అన్న ఎక్కడి నుంచి వచ్చినారా?
మామనార్కి వెళ్ళి, మామనారు వెంకటాపల్లె.
బాగుంది. ఫస్ట్ టైం ఎర్రగడ్డ రావటం? ఎర్రగడ్డకే
ఫస్ట్ టైం.
ఎలా తెలిసింది మార్కెట్ ఉందని?
ఇంకా మా ఊర్లోకి వెళ్ళి మంది వస్తారు కదా, వాళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి వస్తున్నారు, వాళ్ళతో పాటు మేము వచ్చినాం.
మేము వచ్చినావు. అంటే ఏంటి సూడి బర్రెలు తీసుకుందామన్నా, ఏం తీసుకుందామని వచ్చినావు అసలు?
లే పడ్డాలే తీసుకుందామని వచ్చినాం.
పడ్డాలే పడ్డా. ఎంత పడింది?
ఓ అంటే ఒక్కొక్కటి ఒక లాగా పడ్డది. ఒకటి ముప్పై ఐదు పడ్డది, ఒకటి నలభై పడ్డది, ఒకటి ఇంకా రెండేమో ఎంత అది ముప్పై తొమ్మిది లాగా పడ్డాయి.
అంటే ఇది ఎన్ని సంవత్సరాలు?
ఇదా మూడేళ్ళు అవుతుంది.
మూడేళ్ళు. సూడిదా?
సూడి కాలే ఈసారి ఇప్పుడు అవుతుంది, ఇంకా చలికాలం అవుతుంది.
చలికాలం అవుతుంది. ఎంత చెప్పారు చెప్పటం ఒకటి?
ఇంక మేము అమ్మని కాదు సాకడానికి తీసుకున్నాం.
సాక్కోవటానికే మీకు
మాకు ఒక్కటే యాభై వేలు చెప్పిండ్రు, యాభై వేలు చెప్పిండ్రు. అడగంగా అడగంగా అడిగించిండ్రు.
మీరు ఎక్కడి నుంచి అడిగినారు సారు?
ఫస్ట్ మేము ఇరవై ఎనిమిదికి వెళ్ళి అడిగినాం, ఇరవై ఎనిమిదికి వెళ్ళి అడిగినాం.
తర్వాత ముప్పై అడిగారా?
ఆ తర్వాత ముప్పై నడవ ఇంకా ఉంటారు కదా వాళ్ళు ఇంకా జర పెంచిర్రు.
అంటే ఇక ముప్పై ఐదుకు వచ్చిందా? ఏనా?
ముప్పై తొమ్మిది లాగా ఇచ్చిండ్రు.
ఎన్ని పడినాయి మొత్తం? ఎన్ని కొన్నావు ఈరోజు?
ఐదు
ఐదు కొన్నావు. ఐదు ఎంత టోటల్ అమౌంట్?
ఒక లక్ష తొంభై రెండు వేలు.
లక్ష తొంభై రెండు. అంటే ఇప్పుడు పెద్ద బర్రెలు అంటే ఎక్కువ రేట్లేనా ఇవి కొన్నావు?
పెద్ద బాలలు అయితే ఎక్కువనే ఉంటాయి, పెద్ద బాలలు అయితే ఎక్కువనే ఉంటాయి.
అంటే ఎంత చెప్పారన్న మార్కెట్ చూసి ఉంటారు కదా.
ఇంకా పెద్ద బాల కాడికి పోలేదన్న, మేము ఇక్కడ దీనిలో కాడికి తీసుకున్నాం.
పెద్దవాళ్ళు రానా తొంభై ఐదు, ఎనభై, ఎనభై రూపాయలు, లక్ష ఇరవై,
లక్ష ఇంకా బలరని బట్టి
అట్లా చెప్తున్నారు.
లక్ష నలభై.
అంటే ఇవే ఎందుకు తీసుకోవాలనుకున్నావు పడ్డలు?
మేము ఇవి ఇట్లా సాక్కోని కానీ
ఇవి ఇప్పుడు ఇప్పుడు సాకుని మనం పాలు పిండుకోవడానికి ముందర తర్వాత బాగుంటుంది అని ఒక ఆలోచనతో తీసుకున్నాం.
సాక్కొని మనం ఇప్పుడు తక్కువ రేట్లు వస్తాయి కదా సార్. ఇప్పుడు ఇప్పుడు నలభై నలభై ఐదు నలభైలు వస్తున్నాయి.
అవును. ఇటు ఇటు ఇట్లా ఇట్లా నీకు కూడా మైక్ పెడతాను.
ఇక్కడ అగ్గ దొరుకుతామని వచ్చినాం సార్. అగ్గ ఏం లేవు ఇక్కడ, చాలా పిరే ఉన్నాయి ఇక్కడ,
ఇక్కడ అల్క దొరుకుతానే వచ్చినాం కానీ పిరమే
అట్లానా?
చాలా పిరే ఉన్నాయి.
మాకెళ్ళే మేలు,
మాకెళ్ళే మేలు ఉంది.
మీకెళ్ళే మేలు.
మాకెళ్ళే మేలు.
మామనార్ మాది, మామనార్కి వెళ్ళి ముషపేట మండలం, ఇక్కడ దేవరకద్ర మండలం, దేవరకద్ర కాన్స్టిట్యున్సీ.
అదే అదే
అయితే ఇక్కడ అగ్గ దొరుకుతామని వచ్చినాం మేము, కానీ ఇంకా బండి తీసుకొచ్చినాం, ఖాళీ పోవద్దు అన్నట్లు కొనుక్కున్నాం ఇంకా అంతే.
ఈయన ఎక్కువ
అట్లనా? ఫస్ట్ టైం రావటం?
ఇప్పుడే ఫస్ట్ టైం ఇప్పుడే
ఫస్ట్ టైం
మరి ఫస్ట్ టైం వస్తే ఒకసారి మార్కెట్ ఎలా అనుభవం తెలుసుకోవాలి కదా మీరు.
మేము వ్యాపారం చేస్తుంటాం సార్ ఇంతకుముందు, అట్లా మేము పసల వ్యాపారం చేస్తుంటాం, అందుకని వచ్చినాం చూద్దాం లే అన్నట్లు వచ్చినా ఆయన రేట్ ఎక్కువైంది.
ఓకే.
అట్లా కూడా ఇంకా ఊరికే ఎందుకు పోదాం అన్నట్లు కొన్నాం, జాతి పడ్డలు అవుతాం అన్నట్లు
రేట్ ఎక్కువ ఇక్కడ. ఊకే ఇంత దూరం వచ్చినా తీసుకుపోదామని తీసుకున్నాం.
అంతే.
కొన్నా కొన్నాం.
అంటే ఈ బరికి ఎంత రేటు ఎలా ఎలా తెలుసు మీకు?
ఈ బర్రెకు నేను మనం అక్కడైతే మేము ముప్పై వేల రెండు దాకా ముప్పై వేలు కొంటాం.
ముప్పై వేలు.
ముప్పై వేలు వస్తుంది మూడు
వస్తుంది
వస్తుంది
సంవత్సరాలు
అక్కడ మాతోనైతే.
అక్కడైతే మాతోనైతే.
మీతోనైతే.
మేము కూడా పోయి మళ్ళీ ముప్పై రెండుకో ముప్పై మూడుకి అమ్ముకుంటాం అట్లా.
అచ్చా అచ్చా, మీరు బేరం చేస్తారు,
మేము బేరం చేస్తాం.
కానీ ఇక్కడ రేట్ ఎక్కువనే, ఇక్కడ ఇక్కడ రేట్లు ఎక్కువనే,
రేట్లు ఎక్కువ ఉన్నాయి. అంటే బ్రీడ్ క్వాలిటీ ఉందా?
క్వాలిటీ ఉండయి.
ఇది బ్రీడే, ఇది ఫీవర్ గుజరు,
ఇది ఇవన్నీ బ్రీడే
ఏ బ్రీడ్ చెప్పినారు?
గుజరాత్. గుజర్ అంటే గౌడి బర్రె, గౌడి బర్రె, గౌడి బర్రె.
గుజరాత్. గది
అన్నీ,
ఇది కొంచెం బన్నీ టైప్కి వస్తుంది, రింగుకి వస్తుంది అట్లా.
అది ఎన్ని సంవత్సరాలు?
ఇదేమో ఫీవర్ రింగ్. ఇది మూడు సంవత్సరాలు, ఇది మూడు, అన్ని మూడు సంవత్సరాలే. అది ఒకటే రెండున్నర సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు. అవి అగువా
సేమ్ పడ్డాయి ఇక. అవి ముప్పై ఐదు పడ్డది, ఇదేమో నలభై వేలు పడ్డది.
అన్నీ జా పిరేమే, యాదేం తక్కువలే.
అంతే.
థర్టీ పడ్డాయి.
అంటే ఇంకా తీసుకుందామనా? ఎన్ని తీసుకుందామని మీ ప్లాన్?
ఇప్పుడైతే అది తీసుకున్నాం, ఇవి మంచిగా అయితే మళ్ళీ తీసుకుందామని ప్లాన్.
అది తీసుకున్నాం
మొత్తం పది తీసుకుందా వచ్చావా?
పది అనుకున్నాం కానీ రేట్లు ఎక్కువ చూసి తక్కువ తీసుకున్నాం.
పది తక్కువ తీసుకున్నాం.
అంటే బ్రోకర్లు ఎక్కువ చెప్తున్నారా?
మా బ్రోకర్లదే ఇక్కడ చాలా ఉంది.
ఈడ బ్రోకాలరే మొత్తం ఎక్కువ బ్రోకాలరే ఇక్కడ నడిచేది.
వాయబా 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 బ్రోకర్లదే.
ఈ బ్రోకాలరే లేక
మరి ఎలా బ్రోకర్ ఇంత రేటు చెప్తే మీరు ఈ రేటుకి ఎట్లా కొనవచ్చు అని మీకు అనుభవం ఎట్లా ఉంది?
ఓ మా అనుభవం ఏంటంటే ఇది మనతో ముప్పై ఐదు వేలకు దొరుకుతుంది కదా సార్. ఇది మనతో ముప్పై ఐదు వేలకు మేము అమ్ముతాం వేరే వాళ్ళకి, రైతులకు.
ఇప్పుడు మేము ఇప్పుడు కొందరు తెలియని వాళ్ళు వస్తే చేస్తారు, కానీ మేము కూడా వ్యాపారం చేసినాం కాబట్టి మాకు అనుభవం ఏది అంత.
అచ్చా,
దీనిలో ఎంత
ముప్పై ఐదు వేలకు దొరుకుతుంది కాబట్టి ఓ ఐదు వేలు ఎక్కువైనా సరే అని కొన్నాం. ఇంకా ఏమన్నా కానీ ఓసారి చూద్దాం దీనిలో ఎట్లా ఉంటుందో అట్లా.
ఎంత ఎంత కొనాలి ఏందన్నది మాకు ఉంది కాబట్టి అన్నది వచ్చినాం.
మంచిగా అయితే ఎట్లా అయితే ఇది ఒకసారి సాకితే తెలుస్తుంది అని అట్లా అట్లా.
సాగితే తెలుస్తుంది. మళ్ళీ ఎర్రగడ్డ మళ్ళీ వస్తావా వచ్చేవారు?
ఈ మంచిగా అయితే మళ్ళీ వారం మళ్ళీ వారం వారం వస్తాం, ఇంకా రైతుల తోలుకు వస్తాం ఇంకా.
రైతులు దొరికొస్తారా?
అట్లా
అంటే పెద్ద బర్రెలకి చూసుంటారు కదా, చూడు బర్రెలు ఎలా ఉండే రేట్లు?
చూసినాం సార్. సూడి బర్రెలు ఒకటొకటి ఇప్పుడు మనకు చెప్తుండ్రు లక్ష పది లక్ష చెప్తుర్రు, ఎనభై ఐదుకు డెబ్బై ఐదుకు తొంభైకి ఇస్తుర్రు.
గద్దె అందులోనే ఉండండి.
ఇవి కూడా అంతే.
అవి నాలుగు నెలల సుడి, ఐదు నెలల సుడివి.
అంటే ఇవి అంత రేటు పెరగడానికి కారణం ఏంటి? రైతులు ఎక్కువ వస్తున్నారా, ఇవి తక్కువ వస్తున్నాయా?
ఇప్పుడు ఇవి మనకు ఇష్టపడ్డాం, కాశీపడ్డాం సార్. ఇప్పుడు రైతు కాశీపడ్డాడు, కాశీపడ్డాడు కాబట్టి ఓ ఐదు ఆరు వేలు ఎక్కువ పెట్టిండు అట్లా
అమ్మాయి బ్రీడ్ ఉందని ఐదు వేలు పెట్టినావు.
అట్లా
సార్ అమ్మాయి మంచిగా ఉంటే కట్నం లేకుంటే అంటాము.
గట్లా.
అట్లా
ఓకే, పర్లేదు. ఎర్రగడ్డ మార్కెట్ రైతులు వచ్చి తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు. కానీ మరీ ఇంత బ్రోకర్లు
రేటు ఎక్కువ, జర బోకారు ఎక్కువ, ఇక్కడ బోకారు ఎక్కువ,
బ్రోకర్లు ఎక్కువ చెప్తున్నారు,
బోకారు ఎక్కువ ఉన్నారు.
అందువల్ల రైతులు రావడానికి కష్టం.
కష్టం
కష్టం ఉంది.
ఎదుర్కొంటారు.
ఎదుర్కొంటారు.
ఊర్లోనే తీసుకుంటే
ఓన్లీ ఐదారు మంది తిరగబడతారు. మేము ఒక బర్రెని చూడడానికి పోతే
మా మాకింత మాకు తెలుసు కాబట్టి ఇంత తెలియని వాళ్ళు అయితే చాలా మోసపోతారు ఇక్కడ,
ఓలర పడతారు చాలా.
మోసపోతారు.
చాలా మోసపోతారు. తెలియని వాళ్ళు వస్తే చాలా మోసం.
మరి అను రైతులు ఎలా అనుభూతి ఎవరిని తీసుకురావాలి?
అనుభూతి అంటే ఎవరన్నా తెలిసిన వాళ్ళు, మాలాగా వ్యాపారం తెలిసిన వాళ్ళని దొరక రావాలి.
ఇక ఎవరినైనా ఇంకా తెలిసిన వాళ్ళనే పట్టుకురావాలి, కానీ ఓళ్ళంతా కోళ్ళు వస్తే చాలా మోసపోతారు.
వాళ్ళంతా కొలు వస్తే చాలా మోసపోతారు ఇక్కడ. చా చాలా మోసం, దండి మోసం, కొద్ది కాదు
ఎర్రగడ్డ మోసం.
ఇక ఏడైనా కూడా ఏడైనా కూడా అంతే, కానీ ఇక్కడ కొద్దిగా ఎక్కువ నడుస్తాను అట్లా.
అనుభవంతో తీసుకుంటే లాభం,
ఎక్కువ నడుస్తుంది ఇక్కడ
హిందీలో మాట్లాడుకుంటారు, ప్లస్ మా భాషలో మాట్లాడుకుంటారు అట్లా అంటే చెప్తా ఉంటారు.
ఎందుకంటే ఎక్కువ రేట్లు చెప్తా ఉంటారు. కానీ అనుభవంతో తీసుకుంటే పర్వాలేదు.
పర్వాలేదు, హనుమంతోనే తీసుకుంటే పర్వాలేదు, పడ్డలు
పలువర్లు.
రైతులు ఆసవాడు.
రైతులు లాస్ రారు.
ఓకే.
మాది నందిగా.
నందిగా.
ఫస్ట్ టైం ఎర్రగడ్డకి రావటం?
రెండు మూడు సార్లు వచ్చాం.
ఏం తీసుకున్నావు అప్పుడు?
గేదెలే రెండు
ఎన్ని? ఈసారి ఎన్ని తీసుకున్నారు?
నాలుగు తీసుకున్నాం. ఈ రెండు రెండు రెండు
ఇది ఎంత పడింది? ఇది
ఇది ఎనభై ఐదు పడది.
ఎనభై చూడదా?
ఐదు చూడలేదు,
చూడలేదు, రెండు పూటలు పాలు ఇస్తుంది.
పాలు ఇస్తుంది.
రెండు పూట పాలిస్తుంది. అది చెప్పరా?
అది ఒకటి
లక్ష.
సూడింది పాలు.
ఎన్ని?
ఆ రెండు ఒకటి యాభై.
ఒకటి యాభై, రెండు వేలు, డెబ్బై ఐదు వేల. చూడా పాటా?
పాలే సూళ్ళు దూళ్ళు గోళ్ళు
చూడుకోలేదు. మరి ఎట్లా కన్ఫామ్గా తీసుకున్నావు?
కట్టించుకోవడం మేపుకుందామని, పాలు ఎత్తే కట్టెత్తాయని.
పాలు ఎత్తాయి కడతాయని పెడుతుందని తీసుకున్నారు.
అది
ప్రజెంట్ పాల గురించి తీసుకున్నావా?
పాల గురించి
మరి చూడు కన్ఫర్మ్ అవుతుందా?
సూడి కన్ఫామ్ లేదు,
లేదు.
ఆయనే కట్టించుకుంటాడు.
కట్టేయటమే.
రేట్లు ఎట్లా ఉన్నాయి మార్కెట్లో?
రేట్లు బాగానే ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి రేట్లు.
చెప్తున్నారా? బ్రోకర్స్ ఎక్కువ చెప్తున్నారా?
బాకర్స్ ఎక్కువ చెబుతున్నారు.
మరి ఎట్లా పెట్టవచ్చు అని ఎట్లా తెలిసింది మీకు రేటు?
ఇక మన ఆలోచన పెట్టి కొనుక్కోవటమే, ఇక వాళ్ళు ఏదన్నా చెప్పని. అది
ఎటువంటి బ్రీడ్లు తీసుకున్నాయి ఈసారి?
మంచిగా బ్రీడ్ రెండు
మీ దగ్గర ఉన్నాయి కదా.
మా దగ్గర కూడా బాగా మంచిగా, మావి మంచిగా
మరి ఇక్కడ ఎంత దూరం వచ్చినావు?
మంచి దొరికితేనే బుడ్డయి తీసేసి పెద్దవి పెట్టుకుందామని.
పెద్ద జాతి బర్రెలు పెట్టుకున్నామని. మరి ఎట్లా ఇది ఎనభై వేలు ఎట్లా పెట్టవచ్చు అని తెలుసుకున్నావు?
పాలు రెండు పూటల పాలు ఉన్నాయని
ఉన్నాయా? పాలు గ్యారెంటీ ఇచ్చారా? సంత పర్వాలేదా మా ఎర్రగడ్డ?
పర్లేదులే, అయితే అదిగా రేజుగానే ఉంది, బాగా తీసుకో.
రైతులు వచ్చి తీసుకోవచ్చా?
ఎందుకంటే కనపడమంటాడు.
చేస్తారు కదా. జఫరాబాద్ ఎంత పడింది?
ఏ జఫరాబాది కాదు, జఫరాబాది కాదు కాదు
అది జఫరాబాద్
పంజాబీదిలే. ఏది ఏ జఫరాబాది కాదు, ముర్రానే అది జఫరాబాద్.
ముర్రానేనా? అది జఫరాబాద్. అది డెబ్బై వేలా?
ఏమో తెలియదు ఎంత అయింది, మేము కొనలేదు కాదు,
మీరు కొనలేదా?
అది వేరే వాళ్ళు.
అది వేరేవాడు
పర్వాలేదా మార్కెట్ రైతులు వచ్చి తీసుకోవడం అనుకూలమైందేనా?
అనుకోలే కాదు, రేజుగానే ఉంది మార్కెట్ బాగా.
రేసుకుందా? వర్షాకాలం
రేజుగా ఉంది కానీ మంచి బీడు వచ్చింది, బీడు బాగుంది.
బ్రీడ్ కోసం రావటం ఎంత దూరం,
వీటి కోసం.
జాతుల కోసం వచ్చాము అంతే.
మరి ట్రాన్స్పోర్ట్ ఎంత అంటున్నారు?
జాతుల కోసం. ట్రాన్స్పోర్ట్ ఏముంది, వాళ్ళు ఎంత అంటారో అడగాలిగా, వాళ్ళని అడగాలిగా.
ఎక్కడ విజయవాడ వరకా?
విజయవాడ దాకా పోయే పని యువతలే నందిగా.
నందిగా.
హలో.
ఇంకా తీసుకుంటావా?
ఇంతవరకు సార్,
చాలా మళ్ళీ రావు ఇంకా.
మళ్ళీ తర్వాత వస్తాం.